హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో ఈరోజు యాక్చువల్గా బుట్ట చేతులు నేర్చుకుందాం. మీరు తమ్నేల్ చూసుంటారు. సో దానికన్నా ముందు ఏంటంటే ఇది నేను యాక్చువల్గా ఈ చున్నీ అండ్ చున్నీ మీద వర్క్, ఆ ట్యాజిల్స్ అన్నీ కలిపి జస్ట్ 30-40 రూపీస్ లోపే నేను ప్రిపేర్ చేశానండి. సో అది యాక్చువల్గా వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, ఎలా చేయాలి ఏంటి అనేది జస్ట్ వన్ డే వర్క్ అంతే. సో అంత తక్కువకి చున్నీతో పాటు అంత తక్కువకి ఎలాగైంది అనేది నేను అంత వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఎవరైనా కావాలంటే అది ఒకసారి వాచ్ చేయండి. సో ఇప్పుడు బుట్ట చేతులకు వద్దామండి. ఇదేంటంటే మనకి కింద పట్టీ వేస్తాం కదా, బుట్ట చేతులకు పైన బుట్ట వచ్చి ఈ కింద హ్యాండ్ లూజ్ కూడా దగ్గర కూడా బుట్ట వచ్చి అక్కడ మళ్ళీ మనకు ఒక పట్టీలా వస్తుంది కదా. సో అలా పట్టీలా కాకుండా అక్కడ కుచ్చుల్లా వస్తాయి కదా, సో అది ఆ బుట్ట చేతులు అనమాట. సో నార్మల్గా హ్యాండ్స్ ఏదైతే కట్ చేస్తామో అలాగే కట్ చేస్తాం. కానీ ఓన్లీ వన్ థింగ్ ఏంటంటే పైన 4 ఇంచెస్ అని నేను చూపిస్తున్నాను కదండి, పైనుంచి ఆ గీత బ్లూ లైన్ డ్రా చేశాను కదా, అక్కడ నుంచి అక్కడ వరకు నేను చూపించేది. ఆ 4 ఇంచెస్ని ముందు వదిలేయాలి, దాన్ని ఇంకా మనం ఏం టచ్ చేయకూడదు. ఆ 4 ఇంచెస్ని వదిలేసి నేను చూడండి క్లోజ్ చేశాను. ఆ 4 ఇంచెస్ని వదిలేసి ఆ మిగిలిన పార్ట్ని మనం నార్మల్గా హ్యాండ్ ఎలాగైతే కట్ చేసుకుంటాం అలా కట్ చేస్తామండి. సో యాక్చువల్గా హ్యాండ్ నేను ఇక్కడ చూపించట్లేదు, ఎందుకంటే చాలా వీడియోస్లో నేను హ్యాండ్ బ్లౌజ్ బట్టి ఎలా చేయాలి, కొలతలు బట్టి ఎలా చేయాలి అని చాలా దగ్గర అయితే నేను ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. సో అందుకని నేను దీనిలో అయితే మళ్ళీ వేరే చూపించట్లేదు. సో కట్ చేసేటప్పుడు మనం ఇలా మడత పెట్టేసుకుంటే మనకు ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మర్చిపోతాం లేదా కన్ఫ్యూజ్ అవుతాం అనుకుంటే 4 ఇంచెస్ని అలా పెట్టి మడత పెట్టేసి అప్పుడు మనం మార్కింగ్ చేసేస్తాం. సో ఇప్పుడు మీకు తెలియడం కోసం నేను మళ్ళీ అది పైన క్లాత్ వేరేది పెట్టాను. సో ఈ మిగిలింది ఆ పై 4 ఇంచెస్ కాకుండా ఈ మిగిలిన క్లాత్ అంతటిని మనం మామూలుగా హ్యాండ్స్కి ఎలాగైతే కట్ చేసుకుంటాం సేమ్ అదే హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. పైన 4 ఇంచెస్ మనం తీసేసాం కాబట్టి కింద మనకు జాయింట్ వస్తుంది, సరిపోదు అనమాట లూజ్, అందుకనే కింద జాయింట్ ముక్కలు కనిపిస్తున్నాయి. సో ఈ ఎక్స్ట్రా ముక్కలు చూసారు కదా కనిపిస్తున్నాయి. సో ఇక్కడ 4 ఇంచెస్ మనం తీసాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఎక్స్ట్రా 4 ఇంచెస్ మనం వేసుకోవాలన్నమాట, అదే ఆ ముక్కలు అనమాట. సో తర్వాత మనకి హ్యాండ్ లూజ్ నార్మల్ హ్యాండ్కి అయితే ఎంత వస్తుంది, కానీ ఇది మనం కట్ చేసేస్తాం. అక్కడ బ్లూ లైన్ వేసాం కదా అక్కడ కట్ చేస్తాం, కానీ అలా కట్ చేయకూడదు, ఎందుకంటే ఇది బొట్ట చేతులు, అక్కడ కూడా కుర్చీలు వస్తాయి అనమాట. హ్యాండ్ లూజ్ దగ్గర కూడా కుర్చీలు వస్తాయి కాబట్టి ఇంకా అది క్రాస్ కట్ చేయకూడదు అనమాట. ఎలాగున్న మొత్తం వెడల్పుని అలా ఉంచేయాలి. సో ఈ పై చూసారు కదండి కలంకారీ బ్లౌజ్ అనమాట. సో ఆ బ్లౌజ్కి ఇవి హ్యాండ్స్ సేమ్ అలాగే ఆ హ్యాండ్స్ ఏదైతే మనం జాయింట్ వేసుకుందాం అనుకుంటున్నాం ఆ జాయింట్లు వేసుకుని ముందు కుట్టేసుకోవాలి. అలాగే లైనింగ్కి కుట్టేసుకోవాలి. నార్మల్ ఒరిజినల్ క్లాత్కి కూడా ఎక్స్ట్రాగా పైన 4 ఇంచుల వాళ్ళకి ఎంత 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాం కదా అది కుట్టేసుకున్న తర్వాత కింద ఒరిజినల్ క్లాత్ వేసాను చూడండి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ వేసాను, ఆ పైన లైనింగ్ క్లాత్ వేసాను. వేసేసిన తర్వాత ఈ స్ట్రైట్ ఉంటుంది కదా, హ్యాండ్కి ఒకవైపు స్ట్రైట్ ఒకవైపు కర్వ్ ఉంటుంది కదా, ఆ స్ట్రైట్ మీద కుట్టేసేయాలి. చూసారు కదా కుట్టేసాను. కుట్టేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా తిరగేస్తాం. తిరగేసి అటువైపు తిప్పేస్తాం. తిప్పేస్తే మనకేమవుద్ది, లైనింగ్ కిందకి వెళ్తుంది, ఒరిజినల్ క్లాత్ పైకి వస్తుంది. మళ్ళీ సేమ్ అదే దాని మీద కుట్టేసేస్తాం, అంటే గట్టిగా అద్ది పెట్టి ఉండడం కోసం.
చేసేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన పార్ట్ ఉంది కదండి, ఈ పార్ట్ అంతటిని మొత్తం అంతా లైనింగ్ ఒరిజినల్ క్లాత్ మనం కలుపుకోవాలి కాబట్టి జాయిన్ చేసేస్తాం, కుట్టేసేస్తాం. ఆ రెండు కలిపి వేసేసి ఎక్స్ట్రాగా ఏదైతే కలంకారీ క్లాత్ ఉందో అది కట్ చేసేస్తాం. సో ఇంకా కటింగ్ అన్నీ నేను కట్ చేయడం అన్నీ చూపించట్లేదు, టైం వేస్ట్ కదా. సో మీకు అర్థమవుతుంది కదా. సో అలా చేసిన తర్వాత మనకి మొత్తం కట్ చేసాక తర్వాత ఇలా వస్తుంది. సో ఇప్పుడు ఎలా వచ్చిందని కింద వైపు స్ట్రైట్ ఉంటుంది కదండి, ఆ స్ట్రైట్ దగ్గర అక్కడ ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ కింద నుంచి 1 ఇంచ్ అనమాట. నా రైట్ సైడ్ 1 ఇంచ్ వదిలేసి ఒక లైన్ డ్రా చేయాలి. 1 ఇంచ్ అవ్వచ్చు, 1.5 అవ్వచ్చు, 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. ఎక్కువ కుర్చీలా ఇంకా ఎక్కువ పెద్ద కుర్చీలా అనిపించాలంటే 2 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. నేనైతే 1 ఇంచ్ పెట్టాను, చూసారు కదా. అక్కడ నుంచి 1 ఇంచ్, 1 ఇంచ్ పెట్టేసిన తర్వాత మనం లైన్ డ్రా చేస్తాం. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేద్దాం. హ్యాండ్ని ఫోల్డ్ చేస్తే మన హ్యాండ్ ఫోల్డింగ్ హ్యాండ్ ఎలాగ వస్తుందో అలా వచ్చింది కదా. ఇప్పటివరకు ఓపెన్ చేస్తుంది, ఇప్పుడు మనం ఫోల్డ్ చేసాం, ఒక ఫోల్డ్ చేసాం. చేసిన తర్వాత ఇది ఆది బ్లౌజు, బ్లాక్ అది ఆది బ్లౌజ్ అండి. ఆది బ్లౌజు హ్యాండ్ తిరగేస్తుంది, అంటే లోపల వైపు అనమాట. కుట్లు కనిపిస్తున్నాయి కదా లోపల వైపు. సో ఇది ఏదైతే మనం దీని లూజు ఎక్కడ ఉందో మనం చూసుకుంటాం. దీన్ని మళ్ళీ ఇంకో మడత పెడతాం. ఆల్రెడీ అది ఫోల్డింగ్లో ఉంది కదా, కుట్టేసింది కాబట్టి ఫోల్డింగ్లో ఉంది. దీన్ని మళ్ళీ మడత పెడితే మధ్యలోకి పాయింట్ వస్తుంది. ఆ పాయింట్కి కొంచెం యువతలకి ఇంకా మనం మార్కింగ్ చేస్తాం. మార్కింగ్ చేసేసి ఈ చివర ఇది అంచు లాస్ట్ కుట్టు ఉంది కదా, అది ఆ లాస్ట్ కుట్టు నుంచి ఇక్కడికి అంటే కరెక్ట్గా మధ్యలోకి పెట్టేయకూడదు, మధ్యలో కన్నా కొంచెం పైకి అనమాట. వేసేసి ఇది కూడా కింద అంచు, కింద ఓపెన్, దానికి కింద ఓపెనే. అంటే కుట్లు సైడ్ కుట్లు వేసాం కాబట్టి క్లోజ్లో ఉంది, కింద ఓపెన్, అక్కడ మనం మార్కింగ్ చేస్తాం. ఇటువైపు మార్కింగ్ చేస్తాం, అలాగే అటువైపు కూడా మార్కింగ్ చేస్తాం. అంటే అక్కడ ఆ మార్కింగ్ దాన్న కిందకి మనం కుర్చీలు పెట్టక్కర్లేదు, అది మనకు లెక్క అనమాట. ఆ మార్కింగ్ పైన అక్కడ, నెక్స్ట్ ఈ మార్కింగ్కి కింద ఇక్కడ, అంటే అటువైపు ఇటువైపు పైన కింద కూడా మనం కుర్చీలు పెట్టకూడదు. చూడండి అక్కడ వరకు కుర్చీలు పెట్టకూడదు. ఇక్కడ నుంచి ఆ మార్కింగ్ దగ్గర నుంచి అదే లైన్ మీద ఏదైతే మనం బ్లూ లైన్ డ్రా చేసామో కుర్చీలు పెట్టాలి. మళ్ళీ మార్కింగ్ వరకు అంతే. అంటే ఆ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు, మార్కింగ్ పైన కుర్చీలు పెట్టకూడదు, మార్కింగ్ కింద కుర్చీలు పెట్టకూడదు. చూడండి ముందు మార్కింగ్ వరకు ముందు ప్లెయిన్గా అలా కుట్టేశాను. సో ఇప్పుడు ఇది మార్కింగ్. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి, సో కొంచెం కనిపించట్లేదు కదా, కొంచెం కెమెరా సెట్ చేస్తున్నానండి. సో ఎక్కడైతే మార్కింగ్ వచ్చిందో ఆ మార్కింగ్ వరకు స్ట్రైట్ కుట్టేస్తాం కుర్చీలు లేకుండా. ఇప్పుడు కుర్చీలు పెడతాం. ఈ కుర్చీలు ఎంతవరకు పెట్టాలి, కింద మళ్ళీ ఇంకో మనం మార్కింగ్ చేసాం కదా ఆ మార్కింగ్ వరకు. అంటే మొత్తం అంతా కుర్చీలు పెట్టక్కర్లేదు, ఎందుకంటే ఖర్చులోకి వెళ్ళిపోద్ది కదా. ఒక 2 inches, 2 inches, 2.5 inches, దగ్గర దగ్గర 3 ఇంచెస్ వరకు ఖర్చులోకి వెళ్ళిపోద్ది అందుకు. సో అక్కడ మార్కింగ్ వరకు చేస్తాం. ఖర్చులోకి వెళ్ళిపోయింది. ఇంకా ఈ చంక కింద వరకు కూడా అక్కర్లేదు, అందుకని కొంచెం వదిలేస్తాం మనం. అది వదిలేసిన తర్వాత మనం ఇలాగ చేసేసి చూసారు కదా, కింద కుర్చీలాగా వచ్చింది. ఆ కుర్చీ ఇంకా కొంచెం పొడుగ్గా రావాలంటే మనం 2 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవచ్చు ఆ బ్లూ లైన్ అనమాట. అంటే నేను 1 ఇంచ్ అని చెప్పాను కదా. సో ఇప్పుడు నేను ఇది ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి ఇది హ్యాండ్ తయారైపోయింది. ఇప్పుడు ఈ హ్యాండ్ తయారైపోయిన తర్వాత చూసారు కదా, ఇది లూజు, ఈ హ్యాండ్ ఆ హ్యాండ్కి సరిపోయిందో లేదో చూసుకోవాలి. సో ఇది సరిపోయింది కాబట్టి ప్రాబ్లం లేదు. ఫోల్డ్ చేస్తే సరిపోయింది కాబట్టి మన కొలత మనకు అది బట్టి సరిపోయింది, ప్రాబ్లం లేదు. అది సరిపోకుండా ఇది ఎక్కువ ఉందనుకోండి, ఇంకో 2 కుర్చీలు అటు కుర్చీ ఇటు కుర్చీ పెట్టుకోవచ్చు. ఒకవేళ తక్కువ అయిపోయింది అనుకోండి, జస్ట్ ఒక కుర్చీ ఓపెన్ చేసేయాలి అంతే, సరిపోద్ది. ముందు మనం ఆల్రెడీ మెజర్ చేసాం కాబట్టి సరిపోద్ది. ఒకవేళ ఏదైనా తేడా వస్తే. ఇది ఇప్పుడు బ్లౌజ్ అండి. బ్లౌజ్కి మనం ఎలా స్టిచ్ చేయొచ్చు, ఇది బ్లౌజు ఫ్రంట్, ఇది బ్యాక్. పైన ఆల్రెడీ భుజాలు జాయింట్ చేసాను నేను. జాయింట్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తే మనం హ్యాండ్స్ కుట్టుకుంటాం కదండి. ఇక్కడ మనం ఎలా హ్యాండ్ కుడతాం, ఇది భుజం, హ్యాండ్ కుడతాం. ఇది భుజం దగ్గర ఇక్కడ వరకు కొంచెం 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్, మళ్ళీ భుజం దగ్గర నుంచి ఇక్కడ 2.5 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మన క్లాత్ బాగా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి కాబట్టి 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, అది ఇంకా ఎక్కువ తీసుకుంటే ఎక్కువ కుచ్చులు వస్తాయి. సో అది ఇంకా ఎక్కువ కుచ్చులు పెట్టుకోవచ్చు, కానీ 4 ఇంచెస్ అయితే ఓకే బాగుంటుంది. సో ఈ స్టార్టింగ్ నుంచి మన హ్యాండ్ని ఇలా తిరగేసి కుట్టేసి ఈ మార్కింగ్ ఎక్కడైతే మనం మార్కింగ్ పెట్టామో ఆ మార్కింగ్ వరకు ముందు ప్లెయిన్ కుట్టేయాలి. చూడండి చూపిస్తున్నాను. స్టార్టింగ్ నుంచి ఇక్కడ ఏం కుచ్చులు పెట్టమండి, ఎందుకంటే కింద పార్ట్, హ్యాండ్ కింద పార్ట్ అనమాట, కుచ్చులు పెట్టం. మనం పైన మార్కింగ్ వేసాం కదా భుజం దగ్గర నుంచి 3 ఇంచులకి లేదా 2.5 ఇంచులు, ఆ ఎక్కడైతే మార్కింగ్ చేసాం ఆ మార్కింగ్ చూసారా ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఆ మార్కింగ్ వరకు మాత్రమే అలాగే ప్లెయిన్గా స్టిచ్ చేసాం, కుచ్చులు పెట్టకుండా. ఆ తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళాలి. అయితే అది ఎన్ని కుచ్చులు పెట్టాలి అనేది మనకి ఎలా తెలుస్తుంది, ఇక్కడ మనకు సెంటర్ ఉంది కదా కింద భుజం, ఈ పైన మనకు సెంటర్ ఉంది కదా హ్యాండ్కి, ముందు ఆల్రెడీ సెంటర్కి మనం చిన్న కటింగ్ పెట్టుకుంటాం కదా. సో ఆ కటింగ్ పార్ట్ అంటే హ్యాండ్ యొక్క సెంటర్ పార్ట్ భుజం దగ్గరకు రావాలి. కరెక్ట్గా భుజం కుట్టు దగ్గరికి ఆ సెంటర్ పార్ట్ రావాలి. ఆ సెంటర్ పార్ట్ ముందు ఆల్రెడీ మనం చిన్న కటింగ్ పెట్టుకుంటాం కదా అది. లేదంటే మనం కటింగ్ పెట్టుకోకపోతే హ్యాండ్ అనేది కరెక్ట్గా సెంటర్గా మడత పెట్టుకొని చూసుకుంటే తెలిసిపోద్ది. కొత్తగా కుట్టే వాళ్ళు అయితే అక్కడ ముందు పిన్ పెట్టేసుకున్నారు అనుకోండి ప్రాబ్లం ఉండదు. ఆ సెంటర్కి భుజం దగ్గర పిన్ పెట్టేస్తే ఆ మిగిలిన క్లాత్ అనేది కుచ్చులు పెట్టేస్తారు. సో అలాగే ఇటువైపు కూడా ఆ మార్కింగ్ ఎక్కడి వరకు అయితే పెట్టామో అక్కడ వరకు కుచ్చులు పెట్టి మిగిలిందంతా ప్లెయిన్ కుట్టేయాలి. అంటే మనకి భుజం పైన భుజంకి అటు ఇటు కొంచెం కుచ్చులు వస్తాయి, మిగతా అంతా ప్లెయిన్ వస్తుంది అనమాట. అలాగని మొత్తం కుచ్చులు పెట్టేస్తే అంత బాగుండదు, అది కూడా ఒక మోడల్ ఉంటుంది. కానీ చిన్నపిల్లలకి ఓకే, కానీ పెద్దవాళ్ళకి హ్యాండ్ మరీ లావుగా కనిపిస్తుంది. సో దానికోసం సో చూసారు కదా, రెండోది ఆల్రెడీ నేను స్టిచ్ చేస్తే చక్కగా భలే బుట్టలాగా వచ్చింది, మంచి బుట్టలా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ హ్యాండ్ అయితే, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే. ఇది లాంగ్ కూడా పెట్టుకోవచ్చు మనం. నేనైతే ఇది ఒక 8 ఇంచెస్ తీసినట్టున్నాను. ఇలా మన ఇష్టం లాంగ్గా షార్ట్ అనేది, కానీ కొంచెం లాంగ్ మరీ షార్ట్ అయితే ఓకే, సన్నగా ఉంటే ప్రాబ్లం లేదు, కొంచెం లాంగ్ ఉంటే మటుకు నార్మల్గా ఉన్న కొంచెం పొడుగు పెట్టుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం. చూసారు కదా, ఇది హ్యాండ్ స్టిచ్ చేసిన తర్వాత మొత్తం సైడ్ జాయింట్ వేసేసి స్టిచ్ చేసేస్తే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి హ్యాండ్. ఇది హెమ్మింగ్ ఇవ్వాలి, ఇంకా నేను హెమ్మింగ్ అంటే వేరే వాళ్ళకి ఇస్తాను, అది నేను చేయలేక. సో దానికోసం ఇది ఇంకా నేను వేసుకొని చూపించట్లేదు అందుకని. చూసారు కదా రెండు హ్యాండ్స్ సూపర్ అండి. బుట్ట చేతులు అంటే బుట్ట బుట్ట బొమ్మలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది యాక్చువల్గా ఏ సారీ మీదకైనా సెట్ అనమాట. కలంకారీ వేరే పలానా చీరలోదని కాదు, సపరేట్గా తీసుకున్న పీస్ అనమాట. Thank you అండి, thank you for watching. ఇంకా ఇలాంటి వీడియోస్, రకరకాల వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.